Welcome to studiontelugu. మతిస్థిమితం లేని అనాథల కోసం మనోబంధు ఫౌండేషన్ సేవలు అందించడం జరుగుతుందని Kakinada corporation incharge commissioner Sudhakar, red cross కార్యదర్శి కె శివకుమార్ పేర్కొన్నారు.
మానసిక మతి స్థిమితం లేక రోడ్లపై తిరుగుతుండే అనాథల్లో సంబంధిత ఆసుపత్రుల్లో చేర్పించే కార్యానికి శ్రీకారం చేపట్టడం జరిగిందని Kakinada corporation incharge commissioner Sudhakar, red cross కార్యదర్శి కె శివకుమార్ పేర్కొన్నారు. గురువారం కాకినాడ కార్పొరేషన్ సమావేశ మందిరంలో మనోబంధు ఫౌండేషన్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాకినాడ సిటీ ప్రజలకు, అదేవిధంగా మన కాకినాడ డిస్ట్రిక్టు ప్రజలకు మన మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, మనకు ఒక మనబంధు ఫౌండేషన్ అనేది ఒకటి స్థాపించడం జరిగింది. మనబంధు అనే కార్యక్రమంతో, అనే ట్యాగ్ లైన్ తోటి. ఇది రామకృష్ణరాజు గారని భీమవరం ట్రస్ట్ ఒకటి ఉంది, రామకృష్ణరాజు గారి ట్రస్టు. వారి యొక్క సౌజన్యంతో మన ఇక్కడ ఎవరైతే మన రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క సౌజన్యంతో ఈ మనోబంధు ఫౌండేషన్ అనేది స్థాపించడం జరిగింది. ఇది 2022 నుంచి ఇది స్టార్ట్ చేసి దాదాపు ఇప్పుడు ఇది ఎలా వర్క్ చేస్తుందంటే, త్రూ అవుట్ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకుండా తెలంగాణ కూడా రెండు స్టేట్ల మీద ఎవరైతే మతి స్థిమితం లేకుండా రోడ్ల మీద ఉంటారో, అనారోగ్యకరమైన పరిస్థితుల్లో, తర్వాత అక్కడ వాళ్ళు జీవిస్తున్నటువంటి పరిసరాలు కానీ ఇవన్నీ కూడా రోడ్ల మీద లేదా రోడ్ల పక్కన అట్లా నివసిస్తూ ఉంటారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొచ్చి రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకొచ్చి వారికి ఆ ట్రీట్మెంట్ కానీ తర్వాత అన్ని సదుపాయాలు కల్పించి మళ్ళీ తిరిగి వాళ్ళు యథాస్థానంలోకి, అంటే పూర్వస్థితి, అంటే ఏదైతే మతి స్థిమితం లేకుండా ఉన్నారో ఆ స్థితి నుంచి పూర్వపు స్థితి, మామూలు స్థితికి తెచ్చే విధంగా చర్యలు తీసుకునే దిశగా ఈ యొక్క మనోబంధు ఫౌండేషన్ వారు పనిచేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా దీంట్లో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పటి వరకు వీరు తెలిపిన సమాచారం ప్రకారంగా మన యొక్క తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల మీద ఇప్పటికీ 341 మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. మన కాకినాడ సిటీకి సంబంధించి చూసినట్లయితే ఒక ఇద్దరిని మనం ఐడెంటిఫై చేసినట్లుగా ఇప్పుడు మన సిబ్బంది, అంటే కాకినాడ మున్సిపల్ సిబ్బంది కానీ, తర్వాత రెడ్ క్రాస్ ద్వారా కానీ, మనోబంధు ఫౌండేషన్ అఫీషియల్స్ ద్వారా కానీ మనం ఇద్దరిని ఐడెంటిఫై చేసినట్టుగా మా దృష్టికి రాబడింది. వారిద్దరిని కూడా మనం రెస్క్యూ చేసి వాళ్ళని రిహాబిలిటేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళని రీయూనైట్ కింద మనం తీసుకురావడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ మనోబంధు ఫౌండేషన్ అనేది మూడు విధాలైనటువంటి సౌకర్యాలు, మూడు విధాలైనటువంటి పనులు చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళని రెస్క్యూ చేయడం ఒకటి, వాళ్ళని తీసుకుని రావడము, తర్వాత వాళ్ళని ఒక ప్రదేశంలో పెట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడంతో పాటుగా వాళ్ళు తిరిగి పూర్వపు మళ్ళీ మామూలు స్థాయికి వచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయంలో పట్టణ మన సిటీ ప్రజలను కానీ లేకపోతే కాకినాడ జిల్లా ప్రజలను కానీ కోరేది ఏంటంటే, మీ మధ్య అక్కడ మీ పరిసరాల్లో ఎవరైతే ఇలాంటి వాళ్ళు సంచరిస్తూ ఉంటారో, లేకపోతే అదే సరైన ఆహారం లేకుండా తర్వాత రోడ్ల పక్కన ఉంటూ మతి స్థిమితం లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరి వివరాలు వెంటనే ఈ యొక్క ఫౌండేషన్కు తెలియజేసినట్లయితే ఈ ఫౌండేషన్ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కాంటాక్ట్ నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళని రెస్క్యూ చేసి వాళ్ళని మళ్ళీ తిరిగి మంచి స్థాయికి తీసుకురావడానికి, పూర్వపు స్థితికి తీసుకురావడానికి చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి ఫౌండేషన్ తరఫున, అదేవిధంగా మన నగరపాలక సంస్థ తరఫున, అదేవిధంగా రెడ్ క్రాస్ సంస్థ తరఫున తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన సిటీ ప్రజలు తెలియజేసేది ఏంటంటే, మనకు దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి మన 101 సచివాలయాలు మనకు ఉన్నాయి. ఈ సచివాలయాల పరిధిలో సిబ్బంది కూడా అక్కడ ఈ పని మీద పనిచేస్తారు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న సచివాలయానికి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ వాళ్ళని మనం రెస్క్యూ చేసి రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకెళ్ళటానికి చర్యలు తీసుకోబడతాయని ఇందు మూలంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ రోజుని వారి ఆధ్వర్యంలో జరిగిన సిబ్బందితో కలిపి ఇక్కడ మనోబంధు వాల్ పోస్టుల్ని మనం ప్రారంభించడం జరిగింది. మనోబంధు అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే చాలామంది సీనియర్ సిటిజన్స్లో ఆల్జీమర్స్ ఎక్కువగా ఫామ్ అయ్యి తర్వాత వారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, వారి చిరునామా కూడా మర్చిపోయి రోడ్ల వెంబడి ఏదో పిచ్చివాళ్ళలాగా ఏదో తిరుగుతూ ఉంటే వాళ్ళని ప్రజలంతా అసహించుకోవడం తప్పించి వాళ్ళని చేరదీసేటువంటి ప్రయత్నం ఏమి జరగదు. కాబట్టి ఈ మనోబంధు వారిని చేరదీసి వారికి శుశ్రూష చేసి వారిని స్వస్థలాలకి వారి కుటుంబ సభ్యులకి అప్పగించేటువంటి కార్యక్రమం ఒకటి చేపట్టారు. కాబట్టి దానికి మోరల్ సపోర్టు మన రెడ్ క్రాస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ తరఫున మాకున్నటువంటి అంబులెన్సులు ఉపయోగించి కానీ, మాకున్న వాలంటరీ వర్కులు కానీ ఉపయోగించి వాళ్ళందరికీ శుశ్రూష చేసి వారందరినీ వారి కుటుంబ సభ్యులకు అప్పగించేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి ఈ రోజుని ఇక్కడ డ్రైవ్లో ఇవాళ ఒక ఇద్దరిని డీమార్ట్ దగ్గర ఒకళ్ళని, తర్వాత ఇంకొక ఏరియాలో ఒకటిలో కాకినాడలో ఐడెంటిఫై చేయడం జరిగింది. వారిని చిరునామాలు చెప్పలేకపోతున్నారు కాబట్టి వారికి శుశ్రూష ద్వారా వారి చిరునామాలు ఐడెంటిఫై చేసి వారి కుటుంబ సభ్యులకి అప్పగించడం జరుగుతుంది. మీకు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఉత్తరప్రదేశ్లో తప్పడిపోయిన ఒక మహిళ శ్రీకాళహస్తిలో దొరికితే 12 సంవత్సరాల తర్వాత వారి కుటుంబ సభ్యులకి అప్పగించడం జరిగింది.
ఇలా ఈ ఆర్గనైజేషను అలా పెరిగే కొద్దీ ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి మతిస్థిమితం లేని వ్యక్తులు కానీ ఎవ్వరూ కూడా ఉండరు. వారిని శుశ్రూష చేసి వారి కుటుంబ సభ్యులకు అప్పగించే మహత్కార్యాన్ని చేపట్టడానికి మనోబంధు చేపడితే దానికి మారల్ సపోర్ట్గా రెడ్ క్రాస్ సంస్థ చేపడుతుంది. కాబట్టి మీకు తెలుసున్న ఎక్కడైనా మీకు తారసపడినటువంటి ఇటువంటి వ్యక్తులు సమాచారం రెడ్ క్రాస్ కానీ మన మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు సచివాలయ సిబ్బందికి కానీ ఇవ్వలసిందిగా, తద్వారా వారికి వారి స్వస్థలాలకు చేకూర్చేటువంటి ప్రయత్నం చేసేలాగా మనం తోడ్పడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.